SCD fast service. మా వద్ద photo frame printing, LED photo frame, matte photo frame, crystal frame అన్ని రకాల సైజుల్లో కేవలం 10 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
సామాన్య ప్రజల బాగు కోసమే కూటమి ప్రభుత్వం వన్ నేషన్ వన్ ట్యాక్స్ వంటి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటుందని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శిపట్నంలోని పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకంపై అవగాహన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, డీసీడీఓ సుధాకర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ తరఫున మనం 14,000కి ఇచ్చేస్తున్నాం కస్టమర్కి. ఇంకా అవకాశాన్ని బట్టి చూస్తాను, ఇంకా తగ్గించడానికి ట్రై చేస్తాను. Thank you.
మరి ఈరోజు సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్. Super savings అంటే మరి ఈరోజు 1500 సీసీ లోపు ఉన్న కారు దాదాపు
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన జిఎస్టీ 2.0 సంస్కరణ అనేది వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటే ఇది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఒక ప్రజానుకూలమైన పన్ను వ్యవస్థగా మనం భావించవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూస్తే ట్యాక్స్లు అనేది 4 టైర్ సిస్టమ్, 5, 5%, 12%, 18%, 28% ఇలా 4 కాంప్లెక్స్ సిస్టమ్గా ఉంటూ మళ్ళీ అందులో వచ్చిన దాని నుండి వచ్చే వేరే ప్రోడక్ట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాక్స్గా కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉండేది, ఎక్కువ భారం పడేది. ఇప్పుడు అవన్నిటిని కూడా సింప్లిఫై చేస్తూ 2 స్లాబ్స్లో అంటే 5%, 18% అని తీసుకురావడం వల్ల ఎంతో మంది పేద మధ్య తరగతి కుటుంబాలకు ఇది మంచి మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి ప్రతి కుటుంబానికి గాను నిత్యావసర సరుకుల దగ్గర నుండి పెద్ద వస్తువుల వరకు దాదాపు 15 నుండి 20 వేల రూపాయల వరకు ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడా వాళ్ళ